హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను విజయశ్రీ. పిల్లలు వచ్చిండ్రు కదా, ఫుల్ బిజీ అయిపోయిందండి. అయితే పిల్లలు ఒక పూట ఇక్కడ ఉంటున్నారు, ఒక పూట అక్కడ ఉంటున్నారు. మా అమ్మాయి వాళ్ళ మరిది వాళ్ళ ఇంట్లో చిన్న బాబు ఉన్నాడు కదా, వాడి కొరకని దియా అయితే ఆ రోజు అక్కడే ఉంటుంది డే అంతా. నైట్ వాళ్ళ అమ్మ దగ్గరకు వస్తుంది. మా అమ్మాయి వాళ్ళు అయితే ఇక్కడే పడుకుంటున్నారు, వర్క్ చేస్తున్నారు. వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్, రాత్రిపూట కదా వాళ్ళకి పొద్దున టైము, అట్లా అని వాళ్ళిద్దరు వర్క్ చేసుకొని మధ్యరాత్రి ఎప్పుడో పడుకుంటున్నారు. ఇట్లా ఈ బిజీ బిజీగా టైం ఇట్లా దొర్లిపోతుంది. ఈరోజు అయితే వాళ్ళు తిరుపతికి వెళ్ళింది నిన్న. కొంచెం ఖాళీగా ఉన్నా అని చెప్పేసి కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అట్లా తీసిన, ఆ వీడియో పెడదాం అనుకొని ఇప్పుడే ఇట్లా చేస్తున్నా అండి. చూడండి పిల్లలతోటి ఎట్లా ఎట్లనో అసలు చూపిస్తా చూడండి. ఎక్కడ బజ్జుకోవాలో చెప్పు. అక్కడ బజ్జుకోవాలి, నువ్వు అక్కడనా? సరే. టైం ఎంత అయిందో తెలుసా? ఇప్పుడు 12 అయింది.
Can you please move a little?
Time తెలుసా ఎవరికన్నా?
Yeah. Move a little. నాకు టైం తెలీదు.
మీరు వండుకోరు, నన్ను వండుకోనియరమ్మా. అక్కడే ఉంది లైట్. రాత్రి ఎంత లేటుగా పడుకున్నా నేను లేచే టైంకి అయితే లేచిపోతున్నా. మామూలుగా 5 గంటలకే మెలకు వచ్చేసి నేను లేచి నా పనులన్నీ చేసుకున్న అవతలంతా. వీళ్ళైతే ఇప్పుడు లేస్తున్నారు. మా పిల్లలకి ఎందుకో ఇండియాలో పాలు అస్సలు తాగరండి. పాలంటే అస్సలు ఇంట్రెస్ట్ చూపెట్టరు. మరి పాలు వాసన వచ్చినాయి వద్దు అని అంటారు. డైరెక్ట్ బ్రేక్ఫాస్ట్ చేస్తారని చెప్పేసి చట్నీ చేసి పెట్టిన పొద్దున్నే. ఇంకా దోశ చేస్తే తినేసింది మధ్య తిని ఆ రాళ్ళన్నీ ఇట్లా సార్ట్ చేసుకుంటూ కూర్చున్నా చూడండి. వైట్ ఓ దిక్కు, బ్లాక్ ఓ దిక్కు. చట్నీ బాగుందా? చట్నీ బాగుందా? చూడు తీయమ్మ ఎంత బిజీగా ఉందో. బిజీ బిజీ. చిన్న తల్లికి పల్లి చట్నీ దోశ అంటే అసలు చాలా ఇష్టము. ఇంకా ఈమె ఆడినంతసేపు ఆడింది, మళ్ళీ అవన్నీ అక్కడ వేసి వెళ్ళిపోయింది. ఇంకా పిల్లలు టిఫిన్ చేసిపోయిన తర్వాత నేను అప్పుడు టీ తాగుతున్నా అండి. మార్నింగ్ అయితే లేవంగానే వాటర్ తాగేస్తా 1 లీటరు. తర్వాత ఇప్పుడు టీ తాగుతున్నా. అయితే ఈ టైంలోనే మా ఏసీ రిపేర్కి వచ్చిందండి. ఎందుకో మరి వాటర్ లీక్ అవుతుంది లోపల వైపుకు. అట్లా లోపల వైపుకు లీక్ అవుతుంటే ఇల్లంతా తడి తడి అవుతుంది. పిల్లలు రాత్రి పడుకున్నారు కదా, వేసుకుంటే మొత్తం నీళ్ళన్నీ వచ్చేసినాయి ఇంకా అని చెప్పేసి రిపేర్ని పిలిపిస్తే అసలు అది కానే లేదు. మళ్ళీ వేరే వాళ్ళని పిలుచుకోవాలి. రండి.
Chutney.
Chutney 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 dosa తిందిరా.
చూడు.
రారా.
అమ్మమ్మ చూడు.
చట్నీ చట్నీ.
అమ్మమ్మ.
చెప్పు.
చూడు ఇక్కడ.
నువ్వు తిందురా దోశ, చల్లగా అవుతుంది దోశ పెట్టొచ్చిన అక్కడ.
చూడు.
చూడు. జయకి ఒకటి.
Moana, I'm taking one.
I want Minion.
Minion UV కోసం, మీనియన్ యువికి, ఇది దియా కోసం పెప్పా పిగ్.
ఇది Moana for Dia.
నీకు ఒకటి, ఆచికి ఒకటి.
I want Minion.
Lollipop replace చేసుకోవచ్చు దాంట్లో.
Let me do one.
దియాని పిలుసు, దియా.
What is it?
Share చేసుకుంటాం చేత.
చూపి చూపి, what is it? What is it? Nail polish?
ఒకటి, ఇంకా వచ్చేసి ఇది లిప్ గ్లాస్ నీకు. ఇంకా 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 ఏమున్నాయి ఇందులో అన్ని? ఇంకో నెయిల్ పాలిష్. చాలా ఉన్నాయి కదా, నీకు కొన్ని ఉన్నాయి. ఇదో ఇవన్నీ ఇయర్ రింగ్స్ నీకు, ఆచికి గ్లాస్ నీకు. నీకా? నీకేనా? ఒకటే దొరికింది. బాగుంది. ఇది నీకు, ఇది నీకు. డైమండ్స్, బటర్ఫ్లైస్, ఫ్లవర్స్, ఏ బటర్ఫ్లైస్ నీకు చిన్న చిన్న. ఇది బటర్ఫ్లై ఇంకొక ఇది నీకు. ఓకే, బటర్ఫ్లై. దియా దా.
2ంటికి లేచి దోశ వేయించుకొని తిన్నది. మళ్ళీ 3:30కి మామిడి పండు కట్ చేయమంటే కట్ చేసిన.
సరే, నేను పోయి బచ్చుకోనా? నేను బచ్చుకోనా పోయి? నువ్వు ఇక్కడే కూర్చుంటావా? రెండింటికి లేచినావు. సరే అయితే నేను పోయి బచ్చుకుంటా. ఓకే.
ఏం చేస్తున్నావు నాన్న? సార్టింగ్ చేస్తున్నావా?
ఇట్లా పిల్లలతో పని ఉంటే వాటర్ ఫిల్టర్ ఆర్డర్ చేసింది మా అమ్మాయి. ఓ రోజు వచ్చి ఒక ఆయన వాటర్ ఫిల్టర్ పెట్టిపోయిండు. మైక్రోవేవ్ ఏమైందంటే మైక్రోవేవ్ ఎందుకో వేడైతే లేదని నేను రిపేర్కి ఇస్తే వాళ్ళేమో అది పోగొట్టిండ్రంట, మదర్ బోర్డు తీసుకుపోయి అని చెప్పి అది రీప్లేస్ చేసింది. వాళ్ళు వచ్చి పెట్టిపోయిండ్రు, డెమో ఇచ్చిపోయిండ్రు. మళ్ళీ ఈ ఏసీ కొరకు మళ్ళీ ఇంకో వేరే ఆయనను బుక్ చేస్తే మాకు పెయింట్స్ వేసేటోళ్ళంట ఆ పైపు బయటకు నీళ్ళు దుంకే కాడ మూసేసి సిమెంట్ చేసిండ్రు అని వచ్చి ఆయన సిమెంట్ వల్ల కొట్టి అది రిపేర్ చేసిండు. అట్లే బెడ్రూమ్లో ఏసీ కూడా సర్వీసింగ్ చేయించిన. ఇట్లా అన్ని పనులు అవుతున్నాయి మొత్తము. రోజంతా అసలు రెస్ట్ లేకుండానే అనిపిస్తుంది నాకైతే.
పిల్లలతోటి ఇట్లా బిజీ బిజీ ఉంది ఈరోజు ప్రోగ్రామ్ అంతా. మా అమ్మాయి అల్లుడు ఇద్దరేమో నైట్ షిఫ్ట్. నైట్ షిఫ్ట్ అంటే వాళ్ళకి పొద్దున కదా జాబ్ చేసుకుంటున్నారు. సాయంత్రం పూట లాగిన్ అయ్యి మధ్యరాత్రి ఎప్పుడో రెండింటికో మూడింటికో పడుకుంటున్నారు. ఇంకా వాళ్ళు పొద్దున లేచి వాకింగ్లు, నేను వాకింగ్ బంద్ చేసిన అసలు వాకింగ్కి వెళ్ళట్లేదు. పిల్లలు పొద్దున లేస్తారు కదా, లేచినప్పుడు టిఫిన్లు టీలు వాళ్ళకి పాపం రాత్రి అంతా నిద్ర లేకుండా అలసిపోయి వీళ్ళు ఉంటారు అని చెప్పేసి వాళ్ళ కొరకు ఇంకా వాకింగ్ అయితే బంద్ చేసిన నేను. ఇక పిల్లలైతే మూడింట్లు అయిపోయినాయి. శుచి వాళ్ళ ఇల్లు ఒకటి, పిల్లల నాయనమ్మ వాళ్ళు మా వియ్యపురాలు వాళ్ళ ఇంట్లో ఒకటి, చిన్న బాబు ఉన్నాడు కదా అని చెప్పి పిల్లలు అక్కడే ఉంటున్నారు. ఇంకా వాళ్ళు ఎప్పుడు వస్తారో ఎప్పుడు పోతారో తెలియదు, ఎప్పుడు వచ్చి ఏం అడుగుతారో తెలియదు అన్నట్టు అయిపోయింది. ఇట్లా జరిగిపోతున్నాయి రోజులైతే. వీడియోలు పెట్టడానికి కొంచెం ఎడిట్ చేయడానికి అసలు షూట్ చేయడమే లేదు. ఒకవేళ చేసినప్పటికీ కూడా అది ఎడిట్ చేయాలంటే టైం పడుతుంది. చూసిండ్రు కదా ఈరోజైతే ఇట్లా ఈ చిన్న పిల్లలు ఎట్లెట్లా ఇదవుతున్నారనే చిన్న వీడియో చేసిన. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.